బ్రహ్మచర్యంలో బాలప్రాయంలో ఉన్నప్పుడు స్త్రీలకు కానీ పురుషులకు కానీ అన్ని అంగాలు వికసింపబడవు. అంటే అన్నీ కూడా ప్రాభవంలోకి రావు. ఇల్లు కట్టామండి, ఇల్లు కట్టినప్పుడు ఓ 2 రూములు, ఆ తర్వాత రకరకాలైనటువంటి ఇంకా వాటికి చేర్చుతూ పోతూ పైన మేడ మెట్లు అన్నీ కూడా వరుసగా కడుతూ ఉంటాం. కొంత సమయానికి అన్నీ ఏర్పాటైపోతాయి. అలాగే ఈ శరీరంలో అంగాలు కూడా మొట్టమొదటి చిన్నప్పుడు పిల్లాడు పుట్టిన వాడికి పళ్ళు ఉండవు కదా, ఆ తర్వాత పళ్ళు వస్తాయి. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా అతనికి మెల్లమెల్లగా నడక, కాళ్ళు వస్తాయి, చేతులు వస్తాయి. అలాగే అంటే యవ్వనం వచ్చేటప్పటికి ఇంకా జననాంగాలు కూడా వికసించటం మొదలు పెడతాయి. సో అప్పుడు గృహస్థాశ్రమం స్వీకరించమని చెప్తున్నది. అప్పుడు గృహస్థాశ్రమం స్వీకరించాలి. సరే, ఈ గృహస్థాశ్రమం మనమందరం ఏమనుకుంటున్నామంటే హాయిగా భార్యాభర్తలు సుఖిస్తూ వాళ్ళ సంతానం కోసమే జీవితాన్నంతా అర్పణ చేస్తూ గడపటమే గృహస్థాశ్రమం అనుకుంటున్నాం. గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు మనం చేయవలసినటువంటి బాధ్యతలు ఏంటంటే సత్సంతానాని కోసం మాత్రమే భార్యాభర్తలుగా ఉండటము. దేనికోసం అండి? సత్సంతానాని కోసం మాత్రమే,
వంశాభివృద్ధి, వంశాభివృద్ధి,
వంశాభివృద్ధి కోసం మాత్రమే భార్యాభర్తలు. ఆ తర్వాత ఇది నేను చెప్పినది కాదండి, రామకృష్ణ పరమహంస చెప్తాడు. ఆ తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా స్నేహితులుగా మెలగాలి. భార్యాభర్తలుగా మెలగటానికి వీలు లేదు. సంతానాన్ని కలిగిన తర్వాత కొంత వారికి వయసు వచ్చిన తర్వాత ఇంకా స్నేహితులుగా మెలిగి నెమ్మది నెమ్మదిగా అన్ని మిగతా ఆశ్రమాలలో ఉన్న, అంటే నేను బ్రహ్మచర్యం ఇప్పుడు గృహస్థాశ్రమంలో ఉన్నాం కదా, ఈ గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళు బ్రహ్మచర్యం చేసిన వారికి, వానప్రస్థంలో ఉన్న వాళ్ళకి, సన్యాసులకి వీరు ఎప్పుడూ ఆశ్రయం కల్పిస్తూ ఉండాలి. అదే కాకుండా ఈ గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళు 5 యజ్ఞాలు తప్పకుండా చెయ్యాలి. యజ్ఞం అంటే ఏంటో మనకి తెలియదాయే, ఆ యజ్ఞం ఏం చేస్తున్నామో మనకి తెలియదాయే. ఆ 5 యజ్ఞాలు ఏంటి అంటే దైవయజ్ఞం, పితృయజ్ఞం, భూతయజ్ఞం, తర్వాత మనుష్య యజ్ఞం, తర్వాత ఇంకొకటి ఉంది చెప్తాను, దేవయజ్ఞం చెప్పేసాను, దేవయజ్ఞం చేశాను, పితృయజ్ఞం, భూతయజ్ఞం, మనుష్య యజ్ఞం, తర్వాత ఆత్మయజ్ఞం, స్వాధ్యాయం, ఈ అనేటటువంటి ఈ యజ్ఞాలన్నీ కూడా ఈ గృహస్థు చేస్తూ ఉండాలి.
మనుష దేవత దేవత స్వాధ్యాయం స్వాధ్యాయం.
5 యజ్ఞాలు చెయ్యాలి. అవన్నీ ఏంటో విడివిడిగా సమయం వచ్చినప్పుడు చెప్తాను. ఈ 5 యజ్ఞాలు చేసి పిల్లలు అభివృద్ధి చెంది వారు ఒక స్థాయికి వచ్చి వారికి కళ్యాణాలు అయిపోయిన తర్వాత మనం ఆ గృహస్థాశ్రమం నుంచి విడివడిపోవాలి. ఇంకా ఆ ఇంట్లో ఉండకూడదు మనం. వానప్రస్థం అంటారు దాన్ని. మనం ఇప్పుడు 80 ఏళ్ళు వచ్చినా, 70 ఏళ్ళు వచ్చినా, 90 ఏళ్ళు వచ్చినా ఇంకా మనం గృహాన్ని పట్టుకునే ఉంటున్నాము. ఇది మన భారతీయ సంస్కృతి సంప్రదాయం కాదు.
అర్థమైందా నాన్న? ఇది మన భారతీయ సంస్కృతి సంప్రదాయం కాదు. ఇది మనం 60 ఏళ్ళు మ్యాక్సిమం 60 సంవత్సరాలు రాగానే మన సంసారాన్ని నెమ్మదిగా త్యజించి గురువుల దగ్గరికి వెళ్ళి ఆశ్రమాలలో నివసించటం, వనాలలో నివసించటం, ప్రకృతికి ఏ హాని కలగకుండా జీవించటం, ప్రకృతిని సంరక్షించే పనులు ఆ సమయంలోనే అనేకమైనటువంటి ఔషధయుక్తమైనటువంటి వృక్షాలను మనం నాటాలి. మనిషి ప్రతి జన్మలో నాటవలసిన మొక్కలు కొన్ని ఉన్నాయి. మామిడి, వావిలి, అలాగే తర్వాత ఇదేంటి మన నేరేడు, మారేడు, తర్వాత మన చెప్తాను ఇంకా జువ్వి, రావి, మర్రి మొదలగునటువంటి వృక్షాలన్నీ నాటి సంరక్షించి పోషించాలి.
దేవతా వృక్షాలు.
దానినే వానప్రస్థం అంటారు. అంటే వనాలని సంరక్షిస్తూ వనాలలో ఉంటూ వనాలని అభివృద్ధి చెయ్యాలి. దీనిని వానప్రస్థం అంటారు. ప్రతి మనిషి కూడా 25 అంటే తక్కువలో తక్కువ 25 వృక్షాలని నాటి వాటిని సంరక్షించాలి. నాటంగానే ఇప్పుడు చాలామంది ఫోటోలు దిగుతాం, మనం ఇక్కడ మొక్కలు నాటామని చెప్పి వాటికి నీళ్లు పోస్తాం, ఫోటోలు దిగుతాం, ఆ పత్రిక వాళ్ళకి చెప్పుతాం, పాపం వాళ్ళు కూడా పత్రికలో వేసేస్తారు, అబ్బా మన ఫోటో కూడా వచ్చేస్తుంది అంతే. ఆ తర్వాత ఆ చెట్టుకు నీళ్లు పోసిన వాళ్ళు లేరు, దాన్ని సంరక్షించిన వాళ్ళు లేరు. అలా కాదు. మర్రి, రావి ఇవన్నీ కూడా కొన్ని దేవతా వృక్షాలు. మర్రి రాక్షస జాతికి చెందినటువంటి వృక్షమైనా కానీ దాని యందు దైవత్వం ఉంది. కాబట్టి ఈ వృక్షాలన్నిటినీ నాటి కాపాడాల్సిన బాధ్యత వానప్రస్థంలో ఉంది. సో వానప్రస్థానికి వచ్చేటప్పటికి మనమందరం కూడా ఇంకా ఇంట్లో మనకి స్థానం లేదని తెలుసుకోండి. కొడుకులకి, కోడళ్ళకి, లేకపోతే కుమార్తెలైతే కుమార్తెలకి మనకున్నటువంటి ఆస్తిపాస్తులు అప్పగించేసి కొంత మన దాన ధర్మాలు చేసి మన పేరిట. చాలామంది ఏం చేస్తారంటే, నా కొడుకులు దానం చేస్తారులే, నేను పోయిన తర్వాత వాళ్ళు ఏదో ఆవుల్ని దానం చేస్తారు, గోవుల్ని దానం చేస్తారు, లేకపోతే వస్త్రదానం, లేకపోతే చాలా రకాల దానాలు ఉంటాయి కదండి, ఏంటి సువర్ణ దానం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కాదు, మనం ఉన్నప్పుడు మన చేతులతోటే ఈ దానం చేయాలి. దానం చేసిన తర్వాత సన్యాసం అనేటటువంటి ఇంకొక ఆశ్రమ ధర్మం ఉంది. సన్యాసం అనగానే అందరూ భయపడిపోతారు, అయ్యో నాకున్నదంతా ఇచ్చెయ్యాలే. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇవ్వవలసిన సమయం వచ్చినప్పుడు ఆ పరమాత్ముడు నీ దగ్గర నీ యొక్క ఒంటి మీద దుస్తులతో సహా వలిచి అక్కడ పడేసి నిన్ను తీసుకుని పో, నీకు నీ శరీరాన్ని కూడా తీసుకెళ్ళిపోతాడు. పోనీ శరీరం అన్నా ఉంచొచ్చు కదా, ఇవన్నీ తీసుకుంటే తీసుకున్నాడు, మళ్ళీ సంపాదించుకుందాం అనుకుందాం అనుకో. శరీరాన్ని పుట్టేటప్పుడు శరీరం ఇస్తాడు, వెళ్ళేటప్పుడు శరీరాన్ని కూడా తీసేసుకుంటాడు. ఈ స్పృహ కలిగి ముందరే నెమ్మదిగా సన్న అసి, సన్యాసి అంటే సన్న అసి అంటే కన్నుల నడుమ, మార్గము అంటే గురువుల దగ్గర ఆ సన్నని బిలమునందు దూరేటి నేర్పు ఎవరికి ఉంటుందో, సన్నటి బిలం ఉంది మనలో, బిలం,
కంటి మార్గం, దారిలో ఆ మార్గం ఎక్కడుంది మన లోపల.
ఆ మార్గంలో దూరేటి నేర్పు కలిగి ఎవరైతే అందులో ప్రవేశించగలుగుతారో వారికి ముక్తి. కరతల అమలకం, చేతిలో అరచేతిలో అరటి పండు లాంటిది, అరచేతిలో అమలకం లాంటిది, అరచేతిలో ఉసిరికాయని కరతల అమలకం అంటారు. సో కాబట్టి అటువంటి ముక్తి మార్గానికి మనం రావలసి ఉంటుంది. ఆ ముక్తి మార్గానికి రాగలిగినటువంటి ప్రాతిపదిక ఎవరైతే వేసుకుంటారో వాళ్ళని భక్తులు అంటారు. మిగతా అందరినీ భుక్తులు అంటారు. అంటే ఎప్పుడు తినటానికి ఉన్నవాళ్ళే. భుక్తి అంటే కేవలం భోజనం చేయటమే కాదండి. ఒక 1000 రకాల చీరలు, 1000 రకాల పట్టు నగలు, ఇవన్నీ వేసుకుంటూ ఉంటాం కదా స్త్రీలకి. పురుషులు ఆస్తులు, రకరకాల బళ్ళు, ఇవన్నీ కూడా భుక్తే. అనుభవించటానికి తీసుకునేటటువంటి వస్తువులు ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మనం ప్రకృతిని ఎంతో కష్టపెట్టి తీసుకుంటున్నామని గ్రహించండి. ఆడవాళ్ళు ఒక చిన్న గ్రాము బంగారం కొనుక్కుంటున్నామంటే మనం భూతల్లిని ఎంతో కష్టపెడుతున్నామని తెలుసుకోండి. సో కాబట్టి ఈ ఆశ్రమ ధర్మాలు పాటిస్తూ చివరికి ముక్తి మార్గానికి రాకుండా ఎవరైతే ఉంటారో, కేవలం భక్తిగా పూజ చేస్తున్నాం, నామస్మరణ చేస్తున్నాం, జపం చేస్తున్నాం. అది ఎవరో అన్నారు, రామ్నామ్ జపన పరాయిమాల్ అపన. జపం చేస్తున్నాడు, శ్రీరామ శ్రీరామ రామ అంటున్నాడు. ఒరే అనవసరంగా అక్కడ ఎక్కువగా ఇస్తున్నావు ఆయనకి, తీసుకొచ్చి లోపల పెట్టేసేయి, అది ఇవ్వక ఆయనకి అనవసరంగా ఆ రామాలయంలోకి. అదేంటి అంత మంచి పట్టు చీర అమ్మవారికి ఇచ్చాము, ఈ చీర ఒకటి ఉంది కదా, ఇది మనం ఎవరం కట్టుకోవట్లేదు, తీసుకెళ్ళి అమ్మవారికి లేకపోతే అయ్యవారికి. ఇలా ఉంటుంది మన బుద్ధి. కాబట్టి వీళ్ళందరినీ కూడా మనం భక్తుల కింద చెప్పటానికి వీలు లేదు. అర్థమైందా నాన్న?